వాసంశెట్టి సత్యం గారికి, వేదిక మీద ఉన్న వాసంశెట్టి సత్యం గారికి, ఎంఈఓ రాఘవరెడ్డి గారికి, ఎంఈఓ టూ వాసంశెట్టి నాగేశ్వరరావు నాగేశ్వరి గారికి, డివైఈఓ పి రామలక్ష్మి మూర్తి గారికి, టి సాయి శ్రీరెడ్డి గారికి, పంచుమర్తి బాబురావు గారికి, కమల్ నానాజీ గారికి, నాయుడు మాస్టర్ గారికి, బలరాం గారికి, అలాగే టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు, అలాగే పెద్దలందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ యొక్క మీ టెన్త్ క్లాస్ పిల్లలందరినీ ఒక చోటకి చేర్చి మీ మీలో ధైర్యాన్ని నింపడానికి ఈరోజు ఈ యొక్క సభ ఏర్పాటు చేయడం జరిగింది. మీలో ఇందాక నాయుడు మాస్టర్ గారు మాట్లాడుతూ కొంతమంది పనిచేస్తూ మరి చదువుకుంటాం చదువుకుంటున్నారు అని చెప్పి అన్నారు. అలా చదివే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి లేచి నిలబడాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే తప్పే ఉంది, ఎవరన్నా పని చేస్తున్నారా?
అసలు లగండి, మినిస్టర్ గారు అడుగుతున్నారు కదా, మీరేమైనా.
సంతోషంగా లేచి నిలబడండి. అమ్మా మీ కూర్చోండి. అమ్మా బ్యాచ్ మాట్లాడద్దు. యశ్వంత్, నీ పేరు యశ్వంత్, నీ పేరు రిషి. ఏం చేస్తావు రిషి? ఏ పనికి వెళ్తావు?
మీరు మొగవాడు పడకూడదు. ఎంచేతంటే మంత్రివర్యులు చెప్పారు, చాలా మంది మాంసం దుకాణం దగ్గర అది కూడా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
మీ చేస్తారు సార్.
ఇంట్లోనా?
అవును సార్.
వేరే ఇంట్లో పని చేస్తారు.
ఇంట్లో అంటే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి చేస్తారు కదా సార్.
ఏమా
హౌస్లో చేస్తారు కదా సార్, బయటికి వెళ్ళి అలా.
ఇల్లు
ఇం- ఇంట్లోనే సార్, వేరే వాళ్ళ ఇంట్లో.
సొంత ఇల్లా అద్దె ఇల్లా?
అద్దె సార్, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాను.
రాసుకో.
నేను చిన్న బండ్లు మెకానిక్ షెడ్ వర్క్ కానీ పనికి కానీ
ఎంత ఇస్తారు?
seven hundred six hundred
ఏంటి రోజుకా?
రోజు. పెయింట్ పెయింట్
మీ చెల్లి ఎవరైనా ఉన్నారా? ఒకడవేనా? ఎక్కడ ఉన్నారు మీరు?
హౌసింగ్ బోర్డు హౌసింగ్ బోర్డు కాదు సార్.
సొంత ఇల్లా? ఇప్పుడు టౌనే కదా? ఏ వార్డు?
నువ్వు అమ్మా పెయింటింగా?
పెయింటింగ్.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
ఫైనాన్స్.
ఫైనాన్స్ అంటే
అదే పైన పని చేస్తారు.
ఫైనాన్స్లో పనిచేస్తారు. ఎంతమంది మీరు? ఎంత ఇస్తున్నారు మీకు పెయింటింగ్ పనికి వెళ్తే? ఫైవ్ హండ్రెడ్ అలా ఇస్తారు. ఎన్ని రోజులు చేస్తావు వారానికి?
వారానికి ఎన్ని రోజులు వెళ్తావు? మరి స్కూల్ ఎలాగ వెళ్తున్నావు అది చెప్పాలి.
పూర్తిగా.
నెక్స్ట్ మైకా తమ్ముడు మైకా
నువ్వమ్మా సెంటరింగ్ పని చేస్తావా? వచ్చా నీకు సెంటరింగ్ పని? ఎప్పుడెప్పుడు వెళ్తావు? Sunday, Saturday. Saturday సెలవు, సెకండ్ సాటర్డే వెళ్తావు. మీ ఫాదర్ ఏం చేస్తారు? సైకిల్ మీద. తల్లి తల్లి గారు. ఎంతమంది మీరు? ఇల్లు సొంత ఇల్లు. మీది తమ్ముడు నీదేంటి? మీ ఇల్లు అద్దెల్లా? ఎంత అద్దె?
ఇంకెవరు?
ఇల్లు సొంత ఇల్లు. మీది తమ్ముడు నీదేంటి? మీ ఇల్లు అద్దెల్లా? ఎంత అద్దె? చికెన్ షాపా?
మాస్క్ the Bobby, mask the.
దగ్గరికి పెట్టుకో.
Mask.
Chicken shop. ఎంతమంది అన్నదమ్ములు? మీ నాన్నగారు ఏం చేస్తారు? ఆటో డ్రైవర్. తల్లి గారు ఎక్కడ మీది? చిలకలూరిపేట. ఏ సొంత ఇల్లు ఉంటున్నారా? మీ మొత్తం ఇద్దరు అబ్బాయిలు. నువ్వా? అక్క
చెల్లి.
మీకు ఎంత ఇస్తారు? ఏం చేస్తాను? చికెన్ షాపా?
రోజు వెళ్తావా? ఆదివారం వెళ్తావు.
Catering day and night
catering అంటే సెలవు పెడతావా? ఎలా
సార్. నైట్ మాటలు ఉంటే డే స్కూల్ ఉంటే నైట్ మాటలు వెళ్తాను సార్, లేకపోతే డే అండ్ నైట్.
ఎంత ఇస్తారు క్యాటరింగ్?
త్రీ ఇస్తారు, త్రీ హండ్రెడ్.
త్రీ హండ్రెడ్ ఇస్తారు. మీ ఫాదర్
తాపీ పని చేస్తాను
ఎక్కడ ఉన్నారు?
చిల్లరపేటలో.
ఇల్లుందా?
సొంతిల్లా?
టాపీ పనికి వెళ్తావా? మీ నాన్నగారు టాపీ పని నేర్చుకుంటున్నావా? ఎంతమంది మీరు? ఇల్లు ఇల్లు హౌసింగ్ లోన్ కావాలి. అది హౌసింగ్ లోన్ నువ్వు ఎంత ఇస్తారు?
ఫాదర్ ఫాదర్ మా మదర్ ఒకరే. అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారా? ఇల్లు
ఇక్కడ అన్నపూర్ణాదేవి దగ్గర అండి, ఎస్టీ అండి ఎరుపు.
సరే.
ఎవరన్నా నాకు బైక్ ఏది?
మైక్ దగ్గర పెట్టమ్మా.
దగ్గర పెట్టలే.
ఏంటి
ఇళ్ళ పని.
ఇళ్ళ పట్టుకెళ్తావా?
అంటే ఖాళీగా ఉన్నప్పుడు స్కూల్ మా అయిపోయింది కదా.
ఎంత ఇస్తారు మీ అమ్మగారికా? మీ నాన్నగారు ఏం చేస్తారు? మీ చెల్లి అక్క చెల్లెళ్ళు ఉన్నారా? తమ్ముడు చెల్లి. మీ ఇల్లు?
సొంత ఇల్లేనా? ఎక్కడ ఉంటున్నారు?
నువ్వమ్మా
ఏ స్కూల్ అమ్మా నువ్వు?
ఏం చేస్తావు?
ఏం పేరు పుట్టినది?
ఎంత ఇస్తారు? ఎవరికి? థౌజండా నెలకా?
నెలకి
అలాగే అంటే
థౌజండా?
అవునండి, అంతే అండి,
ఈవినింగ్ అలాగ ఒక గంట అలా ఉంటుంది.
ఏం చేస్తారు?
అంతే అండి, అంతే. షాప్ దగ్గర తోడవడం
అంటే ఒక ఇంట్లోనే చేస్తారా, ఇంకెవరికైనా చేస్తారా?
రెండు మూడు నాలుగు నాలుగైదు.
నాలుగైదు ఇల్లు చేస్తారా? నువ్వు ఇంకా ఎక్కడ ఉంటున్నారు? అది ఇంట్లోనే సొంత ఇంట్లో?
ఇదిగో వాళ్ళందరి మీద నువ్వు గ్రేట్. సమస్యని చెప్పుకున్నావు. అది ఒక అమ్మాయికి సమస్యని చెప్పుకున్నావు
మీరందరూ కూడా ఈ పిల్లలందరికీ క్లాప్స్ కొట్టండి.
అమ్మా.
మీకు
నిజంగా కష్టపడి పని చేసుకుంటూ ఒక పక్కన ఏమైనా వస్తుంటే తల్లిదండ్రులకి ఇచ్చి, మరి నిజంగా తల్లిదండ్రులు లేని వాళ్ళ పిల్లలు కూడా చదువుకున్నారంటే మీరు ఎంతో అంకిత భావంతో చదువుకోవాలి.
మాస్టర్ వెళ్ళమ్మా.
మీకు ఎవరైతే అద్దెంట్లో ఉన్నారో అవన్నీ వెరిఫై చేసి మీకు టిడ్కో ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు ఇకపై టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో మీరు
ఏం చేస్తున్నావు అమ్మాయి? వెళ్ళమ్మా, ఇలారా, మేము పేరు
ఏటలు ఎందుకు ఏడుస్తున్నారా?
నా
ఇలారా.
ఎందుకు ఏడుస్తున్నావు?
బాధగా అడగండి మరి.
ఏ తల్లి ఎందుకు తల్లి ఏడుస్తున్నావు చెప్పు.
సార్ వెళ్ళకండి
నువ్వు ఇంకా సార్ ఓకేనా? సరేనా?
ఏడతల్లి ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
ఏమి నీ అన్ని మేము చూసుకుంటాం. ఎందుకు వేస్తున్నావు చెప్పు, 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 నీ ఎమోషన్ ఏంటి చెప్పు.
పట్టుకో, మైక్ పట్టుకో, భయపడుకో, భయపడకూడదు,
అమ్మాయి చాలా ఒబీడియంట్.
చెప్పు.
చెప్పు, చెప్పు. మీ ఇంట్లో పరిస్థితి యాక్టర్ అమ్మాయి.
చెప్పు చెప్పు సార్, ధైర్యంగా చెప్పు, ధైర్యంగా పైకి వచ్చాక
పట్టుకో మైక్ పట్టుకో ఫస్ట్. పెద్ద ఆయన పట్టుకున్నా, నువ్వు పట్టుకో.
నేను పట్టుకుని ఇలా పనుకున్నాను సార్.
మాట్లాడు మాట్లాడు, చెప్పు. దగ్గర పెట్టుకో మైక్.
మీ ఇంట్లో పరిస్థితులు బట్ట లేదు, చెప్పు చెప్పు, ఏంటి పరిస్థితి? నీకు ఏ సహాయం చేస్తారు?
మీ నాన్నగారు ఏం చేస్తారు? మీ నాన్నగారు ఏం చేస్తారు?
ధైర్యంగా పైకి వచ్చింది. చెప్పు, విషయం చెప్పు.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
ఆటో డ్రైవర్. అమ్మ
మైక్ దగ్గర పెట్టుకో.
ఆ? ఏ పని చేసుకుంటారు?
అంతే కదా. నువ్వు ఈ రోజు నుంచి ఇల్లు ఉందా సొంత ఇల్లు? నేను చదివిస్తాను, నేను చదివిస్తాను కూడా చూడాలి, సరేనా?
మీరు ఇలా రాకండి.
బాగా చదువు, బాగా చదువు, బాధపడకమ్మా తల్లి.
అలా మీరు టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో పాస్ అవ్వండి, మీ భవిష్యత్తు నేను చూసుకుంటాను. అర్థమైందా? అలాగే ముఖ్యంగా మీరందరూ గమనించాలి, గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది స్కూల్స్లో, విద్య ఎంతవరకు తీసుకెళ్లారు, నాణ్యత ఎంత ఉంది విద్యలో అనేది నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఈ ఎన్డీఏ కూటమి మాత్రం సుమారు రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు కేవలం విద్య కోసం వెచ్చిస్తుందంటే మీరు ఆలోచించండి. అలాగే మీ భవిష్యత్తు బాగుండాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఇంటర్ స్టూడెంట్స్ కూడా మరి ఫుడ్ కోసం ఇబ్బంది పడే పరిస్థితి. ఆ రోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు చాలా మంది మేము బాక్స్ తెచ్చుకుంటామని కొంతమంది, బయట తింటున్నామని కొంతమంది ఇబ్బందికరమైన పరిస్థితి చెప్పుకుని వచ్చారు. ఏదేమైనా సరే మీరు ఎగ్జామ్స్కి వెళ్ళబోతా ఉన్నారు. ముఖ్యంగా ఇందాక మోటివేషన్ క్లాస్లో మీరు బట్టి చదువు చదవద్దు అని అన్నారు. బట్టి చదువు వల్ల మీకు మార్కులు అయితే సాధిస్తారు కానీ నాలెడ్జ్ అనేది మాత్రం రాదు. మీకు ఇక్కడ టీచర్స్ ఏదైతే చెప్తున్నారో క్లాస్లో శ్రద్ధగా ఆవిడ చెప్పి వింటే మీరు సెవెంటీ పర్సెంట్ మార్క్స్ మీరు చదవకపోయినా వస్తాయి. మీ టీచర్ ఏదైతే చెప్తున్నారో అది శ్రద్ధగా వినండి. మీకు తెలుగులోనే చెప్తున్నారా? అర్థమవుతుందా చెప్పింది? మీరు టీచర్ ఏదైతే చెప్తున్నారో అర్థం చేసుకుని అది మైండ్లో పెట్టుకుంటే ఇంటికి వెళ్ళి ఒక్కసారి చదివితే మీరు ఆటోమేటిక్గా మీకు బట్టి చదువు అనేది దూరం అవుతుంది. బట్టి చదువు అనేది మార్కులకి కానీ ఈ నాలెడ్జ్ అనేది రాకపోగా మళ్ళీ ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి కొన్ని, ఎంసెట్ ఎగ్జామ్స్ అయ్యింది, వాటిలో మీకు కష్టం ఏది వచ్చో అది రాసేయండి.
వీళ్ళు ఏదో కష్టపడ్డారు కదా మాస్టర్ గారు కోణంలో ఏదో కష్టపడ్డారు, ఏదో రాయడానికి ట్రై చేశారన్న ఆ ఇంప్రెషన్ అన్న ఉంటది. కాబట్టి మీకు ఏదైతే వచ్చిందో అది మళ్ళీ మళ్ళీ కష్టపడి చదివి అది మీకు వచ్చిన క్వశ్చన్స్ ఏ అయితే ఉన్నాయో అవి ముందు ప్రజెంట్ చేసేసి పేపర్ మీద మీకు విడివిడి జ్ఞానం అంటే పూర్తిగా ఆ క్వశ్చన్ రాకపోయినా మీకు ఎంతవరకు తెలుసో అది కూడా ప్రజెంట్ చేయండి. ఏది ఖాళీ వదలొద్దు, మీకు తెలిసింది రాయండి. నాకు తెలిసి ఇక్కడ ఈ అవేర్నెస్ క్లాస్లో కూడా చాలా ఏమైనా ఉంటే మీకు తెలిసిన మట్టుకు రాయండి. మీరు ఇక్కడ కొంతమంది విద్యార్థులు వచ్చారు, వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చి వెళ్ళండి. వాళ్ళ పేరెంట్స్ ఫోన్ నెంబర్ కానీ లేకపోతే మీ అడ్రస్ కూడా ఇచ్చి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు ఇల్లు ఏమంటున్నారు కాబట్టి ఈ పరిస్థితిలో మీ టెన్త్ అయిన తర్వాత ఇంటర్ మేము చదివిస్తాం ఖచ్చితంగా. మంచి మార్కులతో వచ్చిన వాళ్ళందరినీ మీకు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ చదివించే ప్రయత్నం. కూర్చున్న వాళ్ళకి కూడా చాలా మంది కష్టాలు ఉంటాయి. ఇక్కడ మీరు భయపడో లేకపోతే చెప్పడానికి కొద్ది సిగ్గుపడో మీరు రాకపోవచ్చు, కానీ మీ మీకు ఏమైనా కష్టం ఉంటే అది సత్యం ఫౌండేషన్ ద్వారా మిమ్మల్ని చదివి ప్రక్రియ తీసుకుంటాం. అలాగే మీరు ఒక చిన్న విషయాన్ని గమనించండి. నా దగ్గరికి వినండి సరిగ్గా. నా దగ్గరికి ఒక ఒక అమ్మాయి వచ్చింది. నా కోసం నేను బయటికి వెళ్ళినప్పుడల్లా అమ్మాయి గేట్ దగ్గర ఉండేది. అమ్మాయి చూడటానికి టెన్త్ క్లాస్ పాపలా ఉండేది. నేను కరెక్ట్గా బిజీగా వెళ్ళిపోతున్నప్పుడు ఆ అమ్మాయి ఉండేది. మూడు సార్లు చూశాను. మూడోసారి గమనించాను ఈ అమ్మాయి ఫ్రీక్వెంట్గా ఇక్కడ ఎందుకుంటుందని. వెళ్ళి మా నాన్నగారిని లేకపోతే మా అమ్మగారిని కలమ్మ అని చెప్తే ఏంటి అని చూస్తే ఆ అమ్మాయికి ninety five point six percent BTech చదువుతుంది, సెకండ్ ఇయర్. అమ్మాయికి తండ్రి చనిపోయాడు. తండ్రి విపరీతంగా తాగుతున్నాడని తల్లి సూసైడ్ చేసుకుని చనిపోయింది. చనిపోయిన తర్వాత తాగుడు మానకుండా తాగి తాగి లివర్ పాడైపోయి తండ్రి చనిపోయాడు. ఆ అమ్మాయికి ninety five point six percent చదువుకోలేని పరిస్థితుల్లో అమ్మాయి మానేయడానికి ప్రిపేర్ అయ్యి ఎవరో ఒకళ్ళు చెప్తే చదివిస్తారా వెళ్ళమంటే అక్కడికి వచ్చింది. తీరా అమ్మాయిని కూర్చుని అన్ని మాట్లాడిన తర్వాత ఆ అమ్మాయికి చెల్లి ఉంది. ఆ అమ్మాయి third year BTech, BTech second year ఆ అమ్మాయి చెల్లి ఉంది. ఆ అమ్మాయి చెల్లికి కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు ఆ స్కూల్ టాపర్, ఆ అబ్బాయి ఇంటర్ చదువుతున్నాడు. టెన్త్ స్కూల్ టాపరు, ఇంటర్ చదువుతున్నాడు. ముగ్గురు పరిస్థితి కూడా చదువుకోలేని పరిస్థితి. ఆ అమ్మాయి ధైర్యంగా వచ్చి మమ్మల్ని చదివించండి అని చెబుతూ చిన్న మాట చెప్పింది. మాకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత మేము కూడా ఇంకొకరిని చదివిస్తామండి అంతే.
ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, చదువుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు ఆ పిల్లని తీసుకుని ధైర్యంగా మా దగ్గరికి వస్తే అది కూడా సేవ, అంటే ఫ్రెండ్షిప్కి లేకపోతే చదువుకి విలువిచ్చినట్టు అవుతుంది. ఇలాగా ఇంచుమించు ఈ రోజుకి మేము పద్దెనిమిది మంది పిల్లల్ని చదివిస్తా ఉన్నాం. వాళ్ళందరూ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళే, నైంటీ పర్సెంట్ దాటిన వాళ్ళే. కాబట్టి మీరు కూడా చదువుకునే దమ్ము ఉంటే చదివించే దమ్ము మా దగ్గర ఉంది ఖచ్చితంగా. ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మొత్తం అంతా చేసేయగలం జిల్లాని మనం మేము అనలేం, కానీ అంత ఆర్థిక స్తోమత తట్టుకునే శక్తి కూడా మా దగ్గర కూడా ఉండాలి. కాబట్టి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మాత్రం చదువుకునే శక్తి ఉండి చదువుకునే స్తోమత లేక ఆగిపోయి పిల్లలు మాత్రం ఉండకూడదు అనే ప్రయత్నం బలంగా సత్యం ఫౌండేషన్ ద్వారా జరుగుతుంది. ఇప్పుడు తప్పట్లు కొట్టి వెళ్ళిపోవటం కాదు, చదువుకోలేని పిల్ల, చదువుకునే శక్తి ఉండి చదువుకోలేని పిల్లలు ఎవరైనా ఉంటే తీసుకురండి, అది ఎవరైనా సరే. ఎందుకంటే ఒక ఆ అమ్మాయి ఇప్పుడు ముగ్గురు చదువుకుని ఉద్యోగాల్లో ఉంటే వాళ్ళే పది మందికి దారి చూపిస్తారు. దారి చూపించడమే కాక ఒక కుటుంబం కాదు, పది కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి చదువు అనే అస్త్రం మీ చేతుల్లో ఉంది. ఇది ఫౌండేషన్. మీరు సరిగ్గా ఫౌండేషన్ కానీ సరిగ్గా టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో కానీ పాస్ అయ్యి మీరు ఈరోజు అవగాహనతో ఉన్నారు పిల్లలందరూ కూడా. అంటే ఎవరో ఒకరి ద్వారా తెలుసుకునే లేకపోతే ఏం చదువుకోవాలని తర్వాత.
పుస్తకాలు బట్టలు కొనుక్కుని చదువుకునే వాళ్ళు ఉన్నారండి. ఇందులో కొంతమంది కూడా మరి స్టేట్ లెవెల్ క్రీడా పోటీలు, ఈ స్టేట్ కబడ్డీ పోటీల్లో ఆడొచ్చాడండి. రగ్బీ పోటీల్లో కూడా వేడిశెట్టి జస్వంత్ వేడిశెట్టి జస్వంత్ సార్. అంచేత ఇటువంటి విద్యార్థులు ఉన్నారు. అదే చెప్పాను నేను, వారందరికీ కూడా మంత్రివర్గం సహకారం ఉంటుంది.
దాకా చదివి పరీక్ష టైంకి కునుపాట్లు పడతా, పరీక్ష
ఒరే బాయ్స్.
పరీక్ష టైంకి కునుపాట్లు పడతా పరీక్ష రాయడానికి వెళ్తే అందరూ సగం మర్చిపోయేవాడు. అలా చేయకండి, ముందే ప్రిపేర్ అవ్వండి. పరీక్ష రాసి ముందు రోజున ఏంటంటే ఓన్లీ టచ్ మళ్ళీ ఒకసారి రివ్యూ రివిజన్ చేసుకోవటమే. ఆ రివిజన్ చేసుకుని ఆ రోజు చాలా ఫ్రెష్గా వెళ్ళాలి. అంతేగాని ఉన్న రోజులన్నీ మానేసాం. మీరు మన మేడం గారు క్లాస్ ఇస్తారు, దాన్ని మనం ఎలా వెళ్ళాలి, ఎలా రాయాలి ఏంటన్నది ఇదంతా వంట పెట్టించుకోండి. మీరు అల్లరి చేయటం కాదు, అంతా వంట పెట్టించుకుని మీరు మన రామచంద్రపురం నియోజకవర్గానికి, మాకు ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా రామచంద్రపురంలో మంచి విద్యార్థులు
మరి మంత్రివర్యుల చేతుల మీదుగా ప్రశాంతి ఎస్కేపీజీ high school mock test question papers, అలాగే క్యాలెండర్, ఒక పెన్ను. పదో తరగతి పరీక్ష ఉత్తీర్ణతలో మంచి మార్కులు సాధించి తద్వారా రామచంద్రపురాన్ని జిల్లాలో మొదటి స్థానం ఉంచే విధంగా, అలాగే మొదటి స్థానం వచ్చిన వారికి ఆర్థిక సాయం, విద్యకు అధిక ప్రాధాన్యత, పేద విద్యార్థులకు పేద విద్యార్థులకు ఉన్నత చదువులను సహాయం చేయడం, అలాగే పేద విద్యార్థులకు ల్యాప్టాప్ ఉచితంగా సుమారు ఇరవై లక్షలు ఖర్చు పెట్టి టెట్, డిఎస్సి ఉచితంగా ఫ్రీ కోచింగ్, దాదాపు తొమ్మిది నెలల్లో పన్నెండు ట్యాపులు, పన్నెండు జాబ్ మేళాలు నిర్వహించారు. ఎస్ఎస్సి విద్యార్థుల కోసం అయినవిల్లి వినాయకుడి దగ్గర వసంత పంచమి రోజుని పెన్ను పెట్టి పూజ చేయించి పిల్లలు పరీక్షలు బాగా రావాలనే ఉద్దేశంతో ఇక్కడ సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ద్వారా మరి పిల్లలకి మోటివేషన్ క్లాస్ నిర్వహించి వాళ్ళని ఉత్తేజపరిచి.